సీత జాడ చెప్పిన సంపాతి. సీతాపహరణ సమయంలో రావణుని ఎదిరించి మరణించింది జటాయువు. ఆ పక్షి అన్నే ఈ సంపాతి. అంగదుడు హనుమంతుడితో కూడిన వానరసేన సీతమ్మను అన్వేషిస్తూ వింధ్యపర్వతం చేరారు. అక్కడ సంపాతిని కలిసి, సీతాదేవిని చూశావా? వివరం ఏమైనా తెలిస్తే చెప్పు అని అడిగాడు అంగదుడు. నాకు దివ్యదృష్టి ఉంది. సీతమ్మను అపహరించిన రావణుని నేను చూశాను. అతడు ఇక్కడికి వంద యోజనాల దూరంలో ఉన్న లంకలో ఉంటాడు. రావణుని అధీనంలో రాక్షస స్త్రీల మధ్య బందీగా ఉంది జానకి. సముద్రం మీద నూరు యోజనాలు దాటగలవారే లంకకు వెళ్ళగలరు అని చెబుతూ పక్షులు ఎగిరే ఏడు ఆకాశ మార్గాలను వారికి వివరించాడు సంపాతి. పావురాలు ధాన్యం గింజలు తిని జీవించే పక్షులు భూమికి కొద్ది దూరంలోనే ఎగురుతాయి. అది మొదటి మార్గం. చెట్ల పండ్లు తినే పక్షులు మరికొంత ఎత్తులో ఎగురుతాయి. అది రెండవ మార్గం. నీటికాకులు, క్రౌంచ పక్షులు, లకుముకి పిట్టలు అంతకంటే ఎత్తులో మూడో మార్గంలో సంచరిస్తాయి. అంతకు పైనున్న నాలుగో మార్గంలో డేగలు, ఆ పైనున్న ఐదో మార్గంలో గద్దలు ఎగురుతాయి. బలపరాక్రమాలు, చక్కని రూపం, యవ్వనంలో ఉండే హంసలు ఇంకా పైనున్న ఆరో మార్గంలో పయనిస్తాయి. వినతపుత్రులైన గరుత్మంతుడు, అరుణుడు అంటే సూర్యుడు సారథి అంతకంటే ఎత్తులో ఏడో మార్గంలో సంచరిస్తారు. మేమంతా వైనతేయ సంతానమే. అందువల్ల ఇక్కడి నుంచి రావణుని జానకిని స్పష్టంగా చూస్తున్నాను. గరుడుడికి ఉన్నట్టే దివ్య దృష్టి, బలం నాకు ఉన్నాయి అంటూ తెలియజేశాడు. అలా సీతమ్మ జాడ తెలిసి సంతోషించారు వానరులు.